నమస్తే, welcome to idtv. Modelling రంగం నుంచి నటిగా కెరీర్ ప్రారంభించిన trisha అప్పట్లో మిస్ మద్రాస్ కిరీటాన్ని గెలుచుకుందన్న సంగతి మనకు తెలిసిందే. దక్షిణ భారత సినిమా ఇండస్ట్రీలో తన సత్తా చాటింది. 20 సంవత్సరాలుగా అందం, అభినయంతో సినీ పరిశ్రమను ఏలుకుంటూ వచ్చింది trisha. ఇప్పుడు టాప్ హీరోయిన్గా మారిపోయింది. పొన్నియిన్ సెల్వన్, లియో వంటి హిట్ తర్వాత ఆమె క్రేజ్ మరింత పెరిగిపోయింది. ప్రస్తుతం trisha టాప్ పాన్ ఇండియా హీరోయిన్గా అత్యధిక పారితోషికం తీసుకున్న నటిగా పేరు పొందింది. ఇంతకీ ఈ విషయాలను ఎందుకు చెప్తున్నారా? అక్కడే ఉందండి. మీ అందరి కోసం ఆసక్తికరమైన విషయాలు కొన్ని చెప్తాను వినండి. క్రేజ్ మరింత పెరిగిపోయింది. ప్రస్తుతం trisha టాప్ పాన్ ఇండియా హీరోయిన్గా అత్యధిక పారితోషికం తీసుకుంటున్న నటిగా కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇంకా తన ఆస్తుల విషయానికి వస్తే సుమారు 85 కోట్ల నుండి 100 కోట్ల దాకా తన ఆస్తులు ఉండవచ్చు అనేది సమాచారం. trisha తీసుకుంటున్న ఒక్కొక్క సినిమాకు పారితోషికం ఎంతో తెలిస్తే షాక్ అవుతారు. ఒక్కొక్క సినిమాకు trisha అక్షరాల 5 కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుందంట. చెన్నైలో విలాసవంతమైన బంగ్లాతో పాటు హైదరాబాద్లో కూడా ఎన్నో విశాలమైన భవనాలు, ఆస్తులు ఉన్నాయని అంటున్నారు. రేంజ్ రోవర్ ఎక్సో వంటి ఖరీదైన కార్లు ఉన్నాయి. ప్రస్తుతం trisha చిరంజీవి జోడీగా విశ్వంబర మరియు కమల్ హాసన్ trisha జోడీగా దగ్ లైఫ్ చిత్రాల్లో నటిస్తోంది.